ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchana కు స్వాగతం. ఈ ఫోటోలో ఒక విశేషం ఉంది. దీన్ని జూమ్ చేసి చూస్తే ఆయన హృదయంలో ఉన్న నామంలో లీలగా శ్రీరామచంద్రుడు కోదండంతో కనిపిస్తాడు. ఈ ఫోటోలో ఉన్న మహనీయుడి పేరు రంగన్నబాబు గారు. ఈయన కొన్ని దశాబ్దాల క్రితం గుంటూరులో ఉండేవారు. నీలకావిళ్లు మోసుకుంటూ జీవనం గడిపేవారు. నిరంతరం రామనామం కోట్ల సార్లు చేయడంతో చివరికి రామసాక్షాత్కారం జరిగింది ఈయనకి. రాముడు ఆయన మనోనేత్రానికి కనిపించేవారు. శ్రీరామచంద్రుడు తినమంటే తినేవారు, లేకపోతే పస్తులుండేవారు. అంతటి భక్తి తత్పరులు. ఒకసారి మేడిశెట్టి వీరయ్య గారని ఒక ఆయన ఈయన దగ్గరికి వచ్చి ఈయన అనుమతి లేకుండా ఒక ఫోటో తీసుకున్నారు. ఆ ఫోటో బ్లాంక్గా వచ్చింది. అది చూసి ఆయన ఆశ్చర్యపోయాడు. ఒక్క ఫోటో తీసుకుంటాను అని వేడుకుంటే అప్పుడు రంగన్న బాబు గారు శ్రీరాముడు అంగీకారంతో ఫోటో తీసుకోమన్నారు. అప్పుడు ఆయన హృదయం పైన ఉన్న నామంలో నిలువు గీతకు బదులు శ్రీరామచంద్రమూర్తి కనిపించారు. రంగన్న బాబు గారు ఒక్క తుండుగుడ్డతో జీవితాంతం నిరాడంబరంగా గడిపిన మహనీయుడు, గొప్ప రామభక్తుడు. శ్రీమాత్రే నమః.